గత ఇరవై రోజులుగా జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కో బ్యాచ్ రప్ప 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 అంటూ యువతను ఒక రకమైన రెచ్చగొట్టే ధోరణితో ఆయన ప్రత్యక్షంగానే ప్రోత్సహిస్తున్నారు. ఒక ఆయన ప్రతిపక్ష నాయకుడు గారు కాదు, కాకపోతే గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన ఒక నాయకుడు యువత భవిష్యత్తు కోరుకుంటారు కానీ యువతను హత్యా రాజకీయాల వైపు, గంజాయి డ్రగ్స్ వైపు అతని రాజకీయ మనుగడ కోసం, ఏది జగన్మోహన్ రెడ్డి రాజకీయ మనుగడ కోసం ఈరోజు రాష్ట్రంలో ఉన్న యువతనంతా ఒక అభద్రతా భావంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించే ఒక ఆర్గనైజ్డ్ ప్లాన్గా, ఇదేం తెలియకుండా జరిగిందేం కాదు, ఆర్గనైజ్డ్గా సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ఈ పోస్టర్ల డిజైన్ కాడి నుంచి యువత ఈ విధంగా రెచ్చిపోవాలి, పక్కదారి పట్టాలి, ఈ రాష్ట్రంలో ఉన్న యువతంతా కూడా రెచ్చిపోయి అశాంతి అసాంఘిక శక్తులుగా మారే ప్రయత్నానికి నాంది పలికే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. మీరు పల్నాడు ప్రాంత పర్యటన అయినా, చిత్తూరులో పర్యటన అయినా, ఆయన ఎక్కడికి పోయినా కూడా ఇదే వాతావరణాన్ని రెచ్చగొడుతున్నారు. ఒకరేమో డిఎస్పిని నరికీయమంటారు, ఇంకొక ఆయన ఎస్పీని లేపిమంటారు, ఇంకొక ఆయన రప్ప రప్ప అయిపోతుంది అంటారు, మేము వస్తే తలలు తీసేస్తామంటారు. మేము అడుగుతున్నాం, మీరు వస్తే తలలు తీస్తారు, మేమే అధికారంలో ఉన్నాం, మరి మేమేం చేయాలి? ఆ చోటా మోటా నాయకులకి మేము అడుగుతున్నాం, ఇదే జగన్మోహన్ రెడ్డి అరాచకాలను తట్టుకొని ఈ జగన్మోహన్ రెడ్డిని ఎదిరించి ఈ జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టి మేము అధికారంలోకి వచ్చాం. ఈ జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టింది మేము. సిగ్గు శరం లేకుండా సంవత్సరం కాకుండానే ఇప్పుడు మేము వస్తే మేము వస్తే అంటారు. అసలు మీరు రారయ్యా, రాత్రుల్లో ఏమన్నా పాఠకాలు కంటున్నారా ఏంటి? మీరు అర్థం కాలా? మీరు ఎలా వస్తారు, ఎలా వస్తారు అనుకున్నారు మీరు? తలలు నరికితే వస్తారా? రప్ప రప్పలాడిస్తే వస్తారా? ఎవరైనా ప్రతిపక్షంలో లేని ప్రతిపక్షం లేదు, అయినా ప్రతిపక్షమే అనుకున్నాం. ప్రజలకు మంచి చేయాలి, ప్రభుత్వం ఏదన్నా ఉంటే సరిదిద్దే ప్రయత్నం చేయాలి, మంచి చెడుల గురించి ప్రశ్నించాలి, అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీలోకి వెళ్ళి అధికార పార్టీ చేసిన తప్పిదాలను ప్రశ్నించి ఎండగట్టి ప్రజల పక్షాన నిలబడి, ప్రతిపక్షం అంటే ఏంటి? ప్రజల పక్షాన నిలబడ్డం, ప్రజల పక్షాన నిలబడి ప్రజల పక్షాన ఉండి వాళ్ళ సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తే మీరు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. కానీ మేము తలలు నరికేస్తాం, మేము వస్తే ఏం చేస్తాం చూపిస్తాం, డిఎస్పీలు చేతులు నరికేస్తాం, ఎస్పీలను తలలు తీసేస్తాం, ఏంటి ఏంటని మేము కూడా అడుగుతున్నాం. మేము ఈరోజు తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి చేస్తాం, మీ బిడ్డల్ని మీ బిడ్డల్ని ఈ జగన్మోహన్ రెడ్డి బలి పశువులు చేస్తున్నాడు. ఈరోజు ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు రావాలి, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, బాగా చదువుకోవాలి, బాగా రాణించాలి, తల్లిదండ్రులు బాగా చూసుకోవాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి వైపు నడపాలని చెప్పి ఒక పక్క వాళ్ళు విశ్వ ప్రయత్నం చేస్తుంటే, నేను ముఖ్యమంత్రి కావాలి, నేను ముఖ్యమంత్రి అయ్యేదానికోసం మీరు గంజాయి తాగండి, మద్యం తాగండి, ఆ మత్తులో వీరంగం చేయండి, అరాచకాలు చేయండి, అకృత్యాలు చేయండి, అడ్డొచ్చిన వాళ్ళందరినీ కొట్టండి, పోలీసుల మీద దౌర్జన్యం చేయండి అనే పందాలో జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నారు. మీరు కూడా గమనించాలి, తల్లిదండ్రులు కూడా. ఇలాంటి వాళ్ళు, ఇలాంటి రాజకీయ నాయకులకి మీ బిడ్డలు ఒత్తాసు పలుకుతుంటే, మీరు అలానే చూస్తుంటే రాష్ట్రం అల్లకల్లోలం అయ్యే పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి కూడా కావాల్సింది అదే, ఈ రాష్ట్రాన్ని అశాంతి నెలకొల్పాలి, పరిశ్రమలు వచ్చేస్తున్నాయి, పెట్టుబడులు వచ్చేస్తున్నాయి, రాష్ట్రం అభివృద్ధి వైపు వెళ్తుంది. ఒక పక్క నీటి ప్రాజెక్టులు, ఒక పక్క ఇండస్ట్రీస్, ఐటీడీఏ, అన్ని పక్క అన్ని విధాలుగా రాష్ట్రం అభివృద్ధి వైపు నడుస్తుంది. అది కన్నుకొట్టిన జగన్మోహన్ రెడ్డి చూశాడు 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 చూశాడు. ఇప్పుడు ఎట్టయినా రావాల్సిన పరిశ్రమలు ఆపేయాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి జరగకూడదు, పెట్టుబడులు పెట్టకూడదు, యువతకు ఉద్యోగాల అవకాశాలు ఉండకూడదు, ఉపాధి దొరకకూడదు అనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో అశాంతి నెలకొల్పేలాగా చూపిస్తే, ఇక్కడ గందరగోళం జరుగుతుందని చూపిస్తే వచ్చే పరిశ్రమలు వెనక్కి వెళ్ళిపోతాయనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. దాంతోపాటు ఆయన అంటున్నాడు, ఎవరిని వదిలిపెట్టడంట, గతంలో ఆయన మంచి పాలన అంట, ఇప్పుడు మాది అరాచక పాలన అంట. సిగ్గుందా అని అడుగుతున్నాం, మళ్ళీ అడుగుతున్నాం, సిగ్గుందా అని అడుగుతున్నాం. ఒక నాలుగు టర్ములు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయించింది ఎవరయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు కాదా అని అడుగుతున్నావు. ఏమన్నా నీకేమన్నా అల్జీమర్ వ్యాధి ఉందా, మతి మరుపు ఉందా? ఎంతమందిని నువ్వు అరెస్ట్ చేయించావు? కొల్లు రవీంద్ర గారిని, అచ్చెన్నాయుడు అచ్చెన్నాయుడు గారు ఆపరేషన్ చేసుకుంటే శ్రీకాకుళం నుంచి శ్రీకాకుళం నుంచి ఆయన వయసుతో పని లేకుండా ఆయన ఉన్న పరిస్థితులను కూడా పక్కన పెట్టి ఆ రోజు ఆపరేషన్ చేసుకుంటే బ్లడ్ బ్లీడింగ్ అవుతున్నా ఆయన శ్రీకాకుళం నుంచి నీ ఒక డొక్కు వ్యాన్లో తీసుకొని వచ్చి ఆయన ఎంత ఇబ్బంది పెట్టావో జగన్మోహన్ రెడ్డి మర్చిపోయావా అని అడుగుతున్నాం.
Kollu Ravindra గారిని, సౌమ్యుణ్ణి ఆయన్ని అరెస్ట్ చేసింది మర్చిపోయావా అని అడుగుతున్నాం. ఏ లీడర్ నువ్వు అరెస్ట్ చేయలేదు, ఎవరి మీద కేసులు పెట్టించలేదు, అసలు నోరెత్తిచ్చేలాగా చేసావా? మీడియా వాళ్ళ గొంతు నొక్కావే, మీడియా వాళ్ళ గొంతు నొక్కావే. రామోజీరావు గారు రామోజీరావు గారు ఈ రాష్ట్ర తెలుగు జాతి కోసం నిరంతరం ఆయన పరితపించిన వ్యక్తి. అలాంటి రామోజీరావు గారు బెడ్ మీద ఉంటే ఆయన్ని లిఫ్ట్ చేయాలని పోయింది నువ్వు కాదా అని అడుగుతున్నాం. రాధాకృష్ణ గారి మీద, రాధాకృష్ణ గారితో ఛానల్లో పనిచేస్తున్న అనేక మంది మీద కేసులు పెట్టించలేదా? టీ ఫైవ్ బిఆర్ నాయుడు గారి మీద కేసులు పెట్టించలేదా? ఎక్కువ ఉన్న ఏ ఛానల్స్ ఉన్నాయో సాక్షి మినహా ఎక్కువ ఉన్న ప్రతి ఛానల్ని ఇబ్బంది పెట్టింది వాస్తవా కాదా? మహా టీవీని ఇబ్బంది పెట్టలేదా? వంశీ గారి మీద కేసులు పెట్టలేదా? టీ ఫైవ్ మూర్తి గారి మీద కేసులు పెట్టలేదా? డాక్టర్ల మీద కేసులు పెట్టలేదా? సుధాకర్ ఎవరి వల్ల చనిపోయారు? డాక్టర్ సుధాకర్ ఎవరి వల్ల చనిపోయారు? ఏ రంగాన్ని వదిలావు? కియా పరిశ్రమని నీ ఎంపీ కాళ్ళతో ఆడున్న యాజమాన్యాన్ని తన్నింది వాస్తవా కాదా? అమర్ రాజా లాంటి పరిశ్రమను చిత్తూరు జిల్లాలోనే కాదు రాయలసీమ జిల్లాలోనే కొన్ని వందల మందికి ఉపాధి కల్పిస్తున్న అమర్ రాజాను మూయిపించింది నువ్వు కాదా? ఇదే విజయవాడలో, ఇదే గుంటూరులో ఎన్ని స్కూళ్ళు, ఎన్ని కాలేజీలను బెదిరించింది వాస్తవా కాదా? లాస్ట్కు చివరిగా స్పోర్ట్స్ అథారిటీకి కేటాయించి అరవై ఎనిమిది కోట్లతో అక్కడ ఫౌండేషన్ వేస్తే చంద్రబాబు నాయుడు గారు వేసిన ఫౌండేషన్ స్టోన్ ఉండకూడదని చెప్పి ఆ ల్యాండ్ని వెనక్కి తీసుకొని మున్సిపాలిటీలో ఇదే మాజీ మంత్రి ఇక్కడున్న చిప్పల మంత్రి వెనక్కి తీసుకొని ఈరోజు అది నిరుపయోగంగా మార్చింది వాస్తవా కాదా? ఒక శాఖను వదిలేరా మీరు? అన్ని శాఖలను ఇబ్బంది పెట్టారు, అభివృద్ధి అనేది లేకుండా చేశారు, అరెస్ట్ చేశారు, ఇబ్బంది పెట్టారు. లోకేష్ గారు పాదయాత్ర చేస్తూ ఉంటే జీవో నెంబర్ వన్ తీసుకొని వచ్చింది మీరు కాదా? నీది నిజాయితీ పాలన, నీది సమర్థవంతమైన పాలన. ఎక్కడయ్యా నీ పాలన సమర్థవంతమైన పాలన? జీవో నెంబర్ వన్ ఎందుకు తీసుకొని వచ్చావు జగన్మోహన్ రెడ్డి? నువ్వు ప్రెస్ మీట్ పెట్టే ముందు ఆ రెండు రోజులు ట్యాబ్లెట్ వేసుకోవు. ఆ ట్యాబ్లెట్ వేసుకోకపోతే గతంలో ఏం చేసిందో గుర్తు రాదు. ఆ గుర్తు రాకపోతే ఈయన ఆ తెలుగు ఆ భాషని ఎంత కూనీ చేస్తున్నాడంటే నిజంగా తెలుగు జాతి తెలు తెలుగు తల్లి రోజు ఈయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడంతా కళ్ళలో నీళ్ళు పెట్టుకుంటాను. అత్తత్తత్త అంటాడు. ఏంది ఆ తత్తత్త, ఏంది కుమ్మి పెట్టాలి, ఎందుకు తడబడాలి, ఏంటి ఆ మాటలు? సమర్థత అసమర్థత, సమర్థత అంటే తెలియదు, అసమర్థత అంటే తెలియదు. ఆ రెండింటికి ఎట్ట మాట్లాడాలో తెలియని వ్యక్తి నువ్వు. నత్తి పకోడీ అనాలా? ఇక్కడ ఉన్న చాలామంది యంగ్స్టర్స్ అని చెప్పుకుంటారు. ఇక్కడ మా శాప్ చైర్మన్కు కూడా పనిచేసిపోయాడు. ఆయన పెద్ద పెద్ద మాట్లాడుతారు. లాస్ట్ సారా వ్యాపారం కావాలంట ఆయనకి, సారా వ్యాపారం చేస్తే ఓట్లు పడతాయంట.
ఆయన ఒక శాప్ చైర్మన్గా పనిచేశాడు. ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు అవినాష్, మేమేందో చూపిస్తాం అంటే ఏంది నువ్వు చూపించేది నాకు అర్థం కాల. విజయవాడ ప్రజలు నీకు చూపించేసినారు, మళ్ళా నువ్వేంది చూపించేది? ఆ పక్క కిట్టు అంట, అది ఏమన్నా తాగేసి వచ్చి ప్రెస్ మీట్ పెడతాడో నాకైతే అర్థం కావడంలా. గంజాయి డ్రగ్స్ తీసుకుంటాడు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, వయసుతో సంబంధం లేకుండా మాట్లాడుతున్నాడు. ఏమయ్యా మీ తల్లిదండ్రులు నేర్పించింది ఇదేనా? మీ తల్లిదండ్రులు అట్టే ఉన్నారు, మీరు అట్టే ఏడ్చారు, సంస్కారం లేదు, పద్ధతి లేదు. వాళ్ళ తండ్రి వయసు గురించి మాట్లాడతారు.